హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ రొయ్యల వేపుడు. ఈ ప్రాన్స్ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఈ రొయ్యల వేపుడిని ప్రిపేర్ చేసుకోవటానికి నేను ఇక్కడ అరకిలో రొయ్యలను తీసుకుంటున్నానండి. ఈ రొయ్య పప్పుని శుభ్రంగా క్లీన్ చేసుకోవడం కోసం కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ శుభ్రంగా కడిగి తీసుకున్నాను. చూడండి, ఒక 2-3 సార్లు కడిగినట్లయితే ఈ రొయ్యల్లో ఉండే నీచు వాసన పోయి ఈ రొయ్య పప్పు కూడా తెల్లగా వస్తుంది. చూడండి, ఇలా 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి దీనిలోకి పావు స్పూన్ పసుపుని, ఒక స్పూన్ కారం, ఆ రొయ్యలకి సరిపడగా కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా పప్పుకు పట్టేటట్టుగా కలుపుకుని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ముందుగా వీటిని బాయిల్ చేసి తీసుకుందామండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతుండగా ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా ఇంకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. చూడండి, 2-3 నిమిషాలకి ఈ రొయ్యలన్నీ కూడా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసుకుని అదే పాన్లోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి తీసుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేగించుకుందాం. ఇలా ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే రొయ్యల వేపుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పోపును వేసుకుందాం. పోపు కోసం 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, అర స్పూను జీలకర్ర వేసి పోపును వేగించండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా రోట్లో కచ్చపచ్చగా కుమ్ముకుని తీసుకుందాం. ఆనియన్ పేస్ట్ని ఎన్వి కూరలకి మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా కుమ్ముకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇవి కూడా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత రాళ్ళు ఉప్పుని వేసి ఒక 2 స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఆనియన్ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా.
ఇలా తేలుతుండగా ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని ఈ స్పైసీలన్నీ కూడా ఒక నిమిషం పాటు వేగించండి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి తీసుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా రొయ్యల వేపుడిని. ఇలా ప్రిపేర్ చేసుకున్న రొయ్యల వేపుడు రైస్, చపాతీ, రోటీ, నాన్, పుల్కా వేటికైనా సరే సూపర్ కాంబినేషన్. కొద్దిగా నిమ్మరసం చల్లుకుని స్నాక్లా తినేయొచ్చండి, అంత బాగుంటుంది ఈ PROWNS FRY. యమ్మీ యమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ రొయ్యల ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.